హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్రిస్పీగా చేసుకునే రవ్వ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చము మన బండి మీద తింటూ ఉంటాం కదండి రవ్వ దోశలు హోటల్లోకి వెళ్ళినప్పుడు, అలాగా అదే టేస్ట్ వచ్చేలాగా ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా తయారు చేసి చూపిస్తాను. చాలామందికి రవ్వ దోశలు మెత్తగా అవ్వడం కానీ లేకుంటే ప్యాన్కి స్టిక్ అవ్వడం కానీ అలా అవుతుందండి. నేను చెప్పిన కొలతలు కానీ నేను చెప్పిన ట్రిక్స్ ఫాలో అవుతే కనుక ఇన్స్టెంట్ క్రిస్పీ రవ్వ దోశల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు పుల్లటి పెరుగును తీసేసుకోండి. ఇలాగా పుల్లటి పెరుగును తీసేసుకున్నాక స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఎలాంటి పెరుగడ్డలు లేకుండా ఇలాగా బీట్ చేసేసుకోవాలి. అలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోండి. నేను చెప్పిన కొలతలు కనుక చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక వన్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా వేసేసి రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసి రెండు కప్పుల వరకు వాటర్ని పోసేయండి. రెండు కప్పుల వరకు వాటర్ పోసేసాక ఇప్పుడు విస్కర్ని తీసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలాగా మిక్స్ చేసేసుకోవడం వల్ల కొంచెము కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళా ఇంకొక రెండు కప్పుల వరకు వాటర్ని పోసేయండి. ఇలాగా వాటర్ని కూడా పోసేసాక గరిటతో ఒకసారి నిదానంగా పైనుంచి కింద వరకు బాగా గరిటతో కలుపుకుంటూ కలిపేసేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కనుక ఉంటే క్రిస్పీగా వస్తాయి రవ్వ దోశలు. ఇంతకంటే కొంచెం మీరు చిక్కగా ఉంటే కనుక ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ని పోసేయండి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని తీసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. అప్పుడు మనకి మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఒకసారి గరిటతో అడుగు నుంచి పై వరకు బాగా కలిపేసేసుకోవాలండి. మీకు కనుక పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అనిపిస్తే ఒక పావు కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగున్నర కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకున్నానండి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని ఒక నిమిషం పాటు అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఇంచు దాకా అల్లం ముక్కలను కూడా కట్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మీకు అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కనుక నోటికి తగలకుండా ఉండాలనుకుంటే కొంచెం రోట్లో దంచేసుకొని వేసుకోండి. వీటిని పిండిలో కలపకుండా మనము పెనం మీద వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయండి. ఈ బౌల్ని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రవ్వ దోశ వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టేసుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పెనాన్ని బాగా హీట్ చేసేసుకొని ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇలాగా ఆనియన్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. అప్పుడు దోశలు అనేవి ప్యాన్కి స్టిక్ అవ్వకుండా మంచి క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి. ఇలాగా ఆనియన్ని స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఉల్లి ముక్కలు, అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నిటినీ ఇలాగా ప్యాన్ మీద స్ప్రెడ్ చేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఎప్పుడైనా రవ్వ దోశ వేసుకునేటప్పుడు ఒకసారి అడుగు నుంచి కలుపుకుంటూ వేడిగా ఉన్న పెనం మీదకి ఇలాగా రవ్వ దోశను అయితే వేసుకోవాలండి. లేకుంటే అడుగున రవ్వ అనేది ఉండిపోతుంది, పైన వాటరీ వాటరీగా ఉంటుంది. ఇలాగా పెనమంతా రవ్వ దోశ బ్యాటర్ని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఏవైనా గ్యాప్స్ ఉంటే కనుక ఇలాగా ఫిల్ చేసేసుకోండి. రవ్వ దోశ వేసేటప్పుడు మాత్రం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. అప్పుడే రవ్వ దోశలో ఉన్న ఎయిర్ గ్యాప్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఆయిల్ని కూడా రవ్వ దోశ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక రవ్వ దోశ మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా కాల్చేసుకోవాలండి. మీకు రవ్వ దోశ కాలిందో లేదో అర్థం కావడానికి ఇక్కడ చూపిస్తున్నట్లుగా లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చేసుకుంటే క్రిస్పీగా రవ్వ దోశ అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఇంకా ఎక్స్ట్రాగా క్రిస్పీ కావాలనుకుంటే కొంచెం బటర్ని వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ దోశను తీసేసుకొని పక్కన ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా పెనాన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్ని ఇలాగా ప్యాన్ అంతా రబ్ చేసుకున్నాక నెక్స్ట్ ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నిటినీ ఇలాగా ప్యాన్ మీద స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ దోశ బ్యాటర్ని పైనుంచి కింద వరకు కలుపుకుంటూ అలాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా రవ్వ దోశ కాల్చుకునేటప్పుడు మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకుంటే అప్పుడు రవ్వ దోశలు అనేవి మంచి క్రిస్పీగా మంచి టేస్టీగా అయితే వస్తాయండి. పిండి పిండిగా అయితే కాల్చుకోవద్దు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా మంచి క్రిస్పీగా అయితే కాల్చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. ఈ రవ్వ దోశలు మనము పల్లి చట్నీతో కానీ లేకుంటే కొబ్బరి చట్నీతో కానీ ఏ చట్నీతో తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రవ్వ దోశ బ్యాటర్లో మనము ఆనియన్స్ అయితే మిక్స్ చేయట్లేదు కాబట్టి మీకు టైం ఉంటే కనుక ముందు రోజు నైట్ అయినా మ్యారినేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయినా ఈ దోశలు వేసుకుంటే చక్కగా అయితే వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం వేసుకున్న రవ్వ దోశలు ఫెయిల్ అయ్యే వాళ్ళు కూడా నేను చెప్పిన ట్రిక్స్ కానీ నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్ రవ్వ దోశ అయితే రెడీ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈసారి రవ్వ దోశలు కనుక మీరు చేయాలనుకుంటే ఈ వీడియోని చూస్తూ ట్రై చేయండి. పర్ఫెక్ట్గా ఇంట్లో రవ్వ దోశలు అయితే రెడీ అయిపోతాయి. అండ్ మీకు మంచి మంచి కామెంట్స్ కూడా వస్తాయి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.